అంత ఫలవంతం కాలేదు, వాటిలలో ఏ విజయము లేదు. అందువల్లనే ఇవాళ 11 సంవత్సరాల తర్వాత మనం మళ్ళీ బహుజన గణమన బాగాల్సి ఆవశ్యకత ఏర్పడింది. దీన్ని అందిపుచ్చుకున్నవాడు గౌరీశంకర్, చిన్నబసవయ్య కొడుకు, పెద్ద వడ్ల వీరభద్రయ్య మనవడు. ఈయన జూలూరు పథమని తన చరిత్రను తను తవ్వుకున్నాడు, రాసుకున్నాడు, తలపోసుకున్నాడు. తలపోసుకున్నప్పుడే ఈ బహుజన గణ మనన ఆయన మనసులో ఈ మనాది ఉండింది. అవును, మనం ఎవరం, మనకేం దక్కింది, ఏం దక్కించుకోవాల్సింది. కొన్నాళ్ళుగా రాజకీయాల్లో బీసీ నినాదం అనేది ఒక కీలకమైన ఎజెండాగా ముందుకు వచ్చింది. కారణాలు రెండు. ఒకటి, రావాల్సినంత వాటా దక్కడం లేదనేది ఒక కారణమైతే, బహుజన గణన కావాలి. భారతదేశ వ్యాప్తంగా 31st బహుశా లాస్ట్ అనుకుంటాను, అధికారికంగా ప్రకటించిన, కానీ ప్రకటించనివి దాదాపుగా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఒక జనగణన అనేది లేదు. ఏ కులం ఎందరున్నారు, ఏ కులం వాళ్లకు ఏం వాటా దక్కుతున్నది, ఏ కులం వాళ్ళు అసలు అధికారంలో ఉన్నారు, ఏ కులం వాళ్ళు ఎంత శాతంగా ఉండి అధికారం అనుభవిస్తున్నారు, 56% ఉన్న బీసీలకు ఏం దక్కింది అనే ఒక వివేచన చైతన్యం చాలా వస్తున్నది. ఇది దాని పర్యవసానం బహుజన గణన. దీంతో పాటుగా బహుజన గణన అయితే ఏమవుతుంది, ఏమొస్తుంది? ఎవరైతే మెజారిటీగా ఉన్నారో, ఎవరైతే ఎక్కువ సంఖ్యలో ఉన్నారో వాళ్ళకు కదా అధికారం కావాల్సింది, వాళ్ళకు కదా రాజకీయ, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక వాటా దక్కాల్సింది, వాళ్ళకు కదా అధికారం రావాల్సింది అనే ఒక బహుజన గణనతో పాటుగా రాజ్యాధికారం అనే ఒక తాత్విక భూమిక మీద గౌరీశంకర్ ఈ పుస్తకం రాసినారు. జనగణమన పాట మనకు తెలుసు. దీన్ని బహుజన గణ అనడంలోనే ఇది బహుజనులకు సంబంధించిన ఒక తాత్విక భూమికను ఏర్పాటు చేసినాడు. అవును, మనం ఉన్నాం, కానీ మనకు ఆ వాటా లేదు కదా. భారతదేశంలో 4000 కులాలు ఉన్నాయనుకుంటే 3000 కులాలు ఇప్పటి వరకు ఒక్క అధికార పీఠం తొక్కలేదు, ఆ గుమ్మం దాకా రాలేదు, అసెంబ్లీ దాకా రాలేదు, పార్లమెంటు దాకా రాలేదు. 3000 కులాలు అన్నోటిస్డ్, రాజకీయంగా భూస్థాపితమైన కులాలు. ఇట్లా ఎందుకున్నది ప్రపంచంలో?
మరోవైపు సమన్యాయం మాట్లాడే వాళ్ళేమో నిజానికి అప్పుడు ఊసా ఉన్నప్పుడు ఒకటి నిజానికి హార్ష్గా ఉంటాయి, కానీ కామ్రేడ్స్ అంటే కమ్యూనిస్టులు అంటే రెండు కులాలు కామ్రేడ్స్ అని అన్నాడు ఆయన. అంటే అర్థమైంది అనుకుంటా మీకు. కామ్ అంటే కమ్మవాళ్ళ రాజ్యం లేదా రెడ్ల రాజ్యం, ఈ ఇద్దరే ఉంటారు అనేది ఆయన ఉద్దేశం ఉషా. అట్లనే చాలా మంది మార్క్స్కు జంధ్యమేసి తీసుకొచ్చారు భారతదేశానికి అన్నారు. నిజమే ఇది రాజశేఖర్. అంటే మార్క్స్ సమన్యాయము అనేదాన్ని, సామాజిక న్యాయం అనేదాన్ని ఇక్కడ చాలా ఆశ్చర్యంగా ఏవైతే మనం అనుకుంటున్నామో ఆ కులాల నాయకత్వంలో ఉండడం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అరే ఇదేం ఆశ్చర్యం! రెవల్యూషన్స్ అనేటివి నిజానికి కొంచెం తాత్వికంగా చెప్పుకుంటే నెసరీ. ఎవరికి నెసరీ రా విప్లవాలు ఎవరికి అవసరం? కడుపు మండిన వాడికి అవసరం. కడుపు మండని కులాలు ఎట్లా నాయకత్వం వహిస్తుందో తెలియదు. అంటే ఇంత సులభంగా ఉండదు విమర్శ. కానీ అంటే ప్రపంచం ఇప్పటిదాకా ఎవరైతే ఎస్సీలు ఎస్టీలు వారి జనాభా 18-11% అంటే 29% వాళ్ళు, 56% ఇటీవల సరే మంచి లెక్కలో కాకి లెక్కలో తేల్చిన తెలంగాణ ప్రభుత్వం తేల్చిన తెలంగాణలో 56% బీసీలు, 56 29 అంటే 30 అంటే 86. పోనీ 14% అని వాళ్ళు అంటున్నంత ఉండదు. కానీ ఏవైతే మనం అగ్రవర్ణాలు అనుకుంటున్నామో, ఏవైతే అగ్రకులాలు అనుకుంటున్నామో, ఈ అగ్రకులాలు నాయకత్వంలోనే ఇప్పటి వరకు ప్రపంచం నడిచింది. చాలా తక్కువ సార్లు ఏదో ఉదాహరణలు చెప్పుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 1-2 ఉదాహరణలు, అట్లాగే తెలంగాణలో ఇప్పటివరకు అయితే చాలా తక్కువ సార్లు మనం వేరే అధికారాలను చూసినాం. అయితే బ్రాహ్మణులు, రెడ్లు, వెలమలు ఇప్పటిదాకా నడిచిన ప్రపంచం. ఎందుకు పేరు పెట్టి చెప్పాల్సి వస్తున్నది? మైనారిటీ కులాలు అధికారంలో ఉండడం, మైనారిటీ కులాలు ఆర్థిక, రాజకీయ, సామాజిక రంగాలలో ఉన్నత స్థితిలో ఉండడం, ఇది ఎట్లా సాధ్యమవుతున్నది? మెజారిటీ రాజకీయాలను బోధించిన కాన్షీరామ్ చెప్పింది అదే. ఆయన ఒక అప్పుడు వచ్చిన కొత్తగా వచ్చిన బ్లూ అండ్ ఉన్న పెన్, అది పెన్ ఉంటుంది, ఆ పెన్ పట్టుకొని చెప్పేవాడు. ఏం పెన్ సార్ అది? బ్లూ అండ్ బ్లూ పైన ఉంటుంది క్యాప్, వైట్ కింద ఉంటుంది. రెనాల్డ్స్ వచ్చిన కొత్తలో ఆయన పెన్ను పట్టుకొని చెప్పేటోడు, అంత సింపుల్గా.
ఇగో ఇదేమో ఇప్పుడు అధికార వర్గంలో ఉన్నవాళ్ళు, ఏది బ్లూ, వైట్ అంతా మనం. ఇది ఇట్లా ఉంది కదా, పెన్ పైన క్యాప్ ఉంది, ఈ క్యాప్ని తీర్మానం చేస్తే మనం వస్తాము అనేది చెప్పేవాడు ఆయన. చాలా సులభంగా, అంత సులభంగా ఉండదు ప్రపంచం అనేది అర్థమైంది మనకి. కాన్షీరామ్ రాజకీయాలు వచ్చినాయి, కొన్ని రాష్ట్రాలలో అధికారంలోకి వచ్చినాయి, అది ఒక రకంగా అది కూడా కొనసాగలేదు. చాలా ప్రయత్నాలు జరిగినాయి. నిజానికి బీసీల ఐక్యానికి సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. పేరు తీసుకోను కానీ ఒక రాజకీయ నాయకుడు ఏమంటాడంటే బీసీలు ఎక్కడున్నారా, వాళ్ళు ఒక ముద్దగా లేరు, అందువల్ల కదా సమస్య, బీసీ రాజకీయాలు ఎక్కడున్నాయని అంటారు. అట్లాగే దళితుల్లో కూడా ఇటీవల కాలం జరిగిన పరిణామాలు మనకు తెలుసు. వర్గీకరణ, సమన్యాయము, మరింత మరింత తక్కువ వాళ్ళకు కూడా రిజర్వేషన్లు, ఇట్లాంటి విషయాల మీద అది కూడా ఒక న్యాయబద్ధమైన పోరాటంగా మారింది. ఈ సమస్యలన్నిట్లలో ఒక మౌలిక ప్రశ్న వేసుకొని మేము ఈ దేశాన్ని నిర్మించిన వాళ్ళం. నాగలితోనే నాగరికత ప్రారంభమైంది. ఈ దేశాన్ని నిర్మించి ఈ దేశాన్ని మొత్తం ఇప్పటికి కూడా సుసంపన్నం చేసిన వాళ్ళం. ఈ దేశ చరిత్రకి, రాజకీయాలకి, సంస్కృతికి, చైతన్యానికి మేము మూల పురుషులం. మేమే దీనికి అంతటి కారణం. మేమే ఉత్పత్తి కులాలం, మేమే ఉత్పత్తి చేసినాం కనుక మాకు ఆ సమవాటా రావాలని, అట్లాగే ఒక ముద్దగా బీసీ కులాలు రావాలనే ఒక కోరికతోటి బహుజన గణన, రెండవ వైపు రాజ్యాధికారం అనే ఒక తాత్విక భూమిక మీద గౌరీశంకర్ ఈ కవిత్వం రాసినాడు. గౌరీశంకర్ అంటేనే కవిత్వంలో సాహిత్యం గురించి కూడా చెప్పాలి. సాహిత్యంలో దీర్ఘ కవితలకు ఎవరన్నా పేరు అని అంటే జూలూరు గౌరీశంకర్. కానీ దీర్ఘ కవితలను దాటి సుదీర్ఘ కవితలకు కూడా పేరు ఏంటంటే ఆయనే. ఎందుకంటే జూలూరు పదం ఒక 1 ఎంత అది పేజీలు ఆయన కూడా గుర్తులేవు, 160 సంథింగ్ పేజీలు ఉన్నాయి. ఇది 200 పేజీల పైన. దీర్ఘ కవిత అంటే ఒకే సమస్యను తీసుకొని దాని మీద ఒకే తరహాలో, ఒకే స్థాయిలో, అది మంద్రమా తీవ్రమా, ఒకే స్థాయిలో ఆ వస్తువుని చెడకుండా దెబ్బతినకుండా ఉద్వేగభరితంగా చివరిదాకా రాయడం అనేదే చాలా ముఖ్యమైన పద్ధతి. ఆ పద్ధతి పాటించిన వాడు, దానిలో విజయవంతమైన వాడు గౌరీశంకర్. అంటే ఒక సుదీర్ఘమైన కవిత రాయడం అంటే అంత సులభమైంది కాదు. ఇంత సుదీర్ఘమైన కవిత రాయడం అంతకంటే సులభమైంది కాదు. వస్తువు చెడకూడదు, అట్లాగే ఉద్వేగం కూడా ఉండాలనేది చాలా ముఖ్యమైనది. ఇది కూడా ఉద్వేగభరితంగా ఒక జలపాతంలాగా దూకినట్టుగా ఒక మొత్తం ఒకే టోన్లో జరిగిన ఒక పెద్ద ఉద్గ్రంథం. నిజంగానే గౌరీశంకర్ ఈ రకంగా ఒక బీసీ కుల జనగణన గురించి ఆయన ఒక అద్భుతమైన ఒక దారి వేసినాడని నేను భావిస్తున్నాను కవిత్వంలో. ఆయనకు అభినందనలు. ఈ సభకు వచ్చిన వాళ్ళందరూ కూడా సహజంగానే బీసీ కులాలు, వీళ్ళందరూ కూడా ఆయా రంగాలలో పనిచేస్తున్న వాళ్ళు కనుక ఈ పుస్తకాన్ని ఆవిష్కరించి ఆ తర్వాత దీని మీద మాట్లాడవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.